ప్రభునందు ప్రియమైన తెలుగు క్రైస్తవ ప్రజలారా, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ దేవుని యొక్క నేటి సందేశం ఏంటంటే అవమానం తొలగించిన క్రిస్మస్. అవమానం, సేమ్, బ్లేమ్లెస్, ఏదైనా అవమానం తొలగించేటువంటి క్రిస్మస్ అని ఈ సందర్భంగా మనం తెలుసుకుంటున్నాం. లేఖనాల ప్రకారంగా మరియా గర్భవతి అని తెలుసుకున్నప్పుడు యోసేపు మత్తయి సువార్త 1:19 వచనంలో యోసేపు ఆమెను అవమానపరచునక రహస్యంగా విడనాడను ఉద్దేశించెను. అంటే గర్భవతి అని చెప్పి ఆయన అవమానపరచవచ్చు, ఎందుకంటే ప్రదానం చేయబడిన మరియ గనుక, తన భార్య గనుక అవమానపరచవచ్చు. కానీ అవమానపరిచే అవకాశం ఉన్నా చేయలే, ఎందుకంటే అతడు నీతిమంతుడు కనుక అవమానపరచకూడదు అనుకున్నాడు. అవును, ఇక్కడ గమనించాలి, నీతిమంతులైన వారు, నీతిగా బ్రతికేవారు ఇతరులను ఎవరిని కూడా అవమానించరు. అవమానించే అవకాశం వచ్చినా అవమానించరు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో అవమానం తొలగించాడు దేవుడు. ఎలాగా? యోసేపు అవమానించకపోయినను అది అసలు నిజంగా అవమానం కాదు మరియకి. ఎందుకనగా ఆ గర్భఫలము అనేది దేవుడిచ్చిన ఆత్మ ద్వారా వచ్చిన గర్భఫలం. కానీ మానవ దృష్ట్యా, శరీర దృష్ట్యా తను ఆలోచించాడు, లోక దృష్ట్యా నేను పెళ్లికి చేసుకోలేదు, వివాహం కాకముందే నేను చేసుకోబోయే ఆమె గర్భం దాచింది ఏంటని చెప్పి ఎవరికైనా బాధే. కనుక ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ జరగనటువంటి ఒక వింత అయినటువంటి అనుభవం కనుక యోసేపుకు అర్థం కాల. కానీ దేవుని ఆత్మ ద్వారా దేవుని మూలంగానే జరిగిందని తెలియజేయటానికి దేవుడు గబ్రియేలు అనే దేవదూతను పంపించి, యోసేపు నీ భార్య మరియ గర్భవతి అయింది పరిశుద్ధాత్మ ద్వారా కానీ వేరే విధం కాదని చెప్పినప్పుడు క్లారిఫికేషన్ అయిపోయింది. ఆ వివరం తెలుసుకోగానే వెంటనే ఆ యోసేపు మరియను చేర్చుకున్నాడు. ఇక్కడ అవమానం తొలగించేశాడు దేవుడు. అవమానపరచాలనుకుని చేయకపోయినా అది అవమానమే స్త్రీకి. కానీ ఆ అవమానాన్ని దేవుడు తొలగించినట్లుగా నేటి దినాలలో కూడా దేవుని ప్రజలారా, మీరు ఏ ఏ అవమానాల్లో ఉన్నారో ఆ అవమానాలన్నీ కొట్టివేసే క్రిస్మస్గా మీకుండునుగాక.
ఈ క్రిస్మస్ కాలంలో దేవుని ఆరాధిస్తున్న ప్రజలారా, దేవుని స్తుతిస్తున్న ప్రజలారా, దేవుని కొరకు ఎంతో ఆశ, తృష్ణ, వాంఛతో క్రిస్మస్ సంతోషంతో దేవుని మహింపరుస్తున్న బిడ్డలారా, మీకు ఏమైతే అవమానంగా ఉందో దేవుడు ఆ అవమానాలన్నీ కొట్టివేస్తాడు. కొన్ని విషయాలు లేఖనాల్లో మీకు గుర్తు చేస్తాను. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 12 అధ్యాయం 2వ వచనంలో యేసు ప్రభు వారి గురించి ఏమని చెప్తుందంటే, తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యం చేశాడంటే యేసు ప్రభు. అంటే యేసు ప్రభు వారు కూడా అవమానం పొందాడు. అది ఎలాంటి అవమానం అంటే, యేసు ప్రభు అనలేదా నీ తండ్రి ఎవరని, యేసు ప్రభును వడ్లవాని కుమారుడా, ఎన్నో రకాలైన అవమానాలు యేసు ప్రభుకి వచ్చేసినాయి. ఆ అవమానాలన్నీ నిర్లక్ష్యం చేసంట. కనుక నా బిడ్డల, దేవుని బిడ్డలారా ఇక్కడ గమనించండి, దైవికంగా మనకు ఎదురుపడేటువంటి ఎలాంటి అవమానమైనా దాన్ని లెక్క చేయకూడదు, వాటిని పట్టించుకోకూడదు. చూడండి, ఇంకా మనం చూస్తే మొదటి తెస్సలోని పత్రిక 2:2 పౌలపోస్తుడు అంటాడు, ఫిలిప్పీలో సువార్త నిమిత్తం, ఫిలిప్పీ అనే పట్టణంలో సువార్త నిమిత్తం ఎంతో అవమానం పొంది అంట. సువార్త నిమిత్తం అవమానం. ఇంకా మనం చూస్తే అపోస్తుల కార్యం 5:41 కూడా గమనిస్తే, ఆ నామము కొరకు, ఆ నామం యేసు నామము కొరకు అవమానం పొందుటకు మేము పాత్రులమని ఎంచబడినందున సంతోషించుచు మహాసభ ఎదుట ఆనంది. అంటే మహాసభ ఎదుట పౌలును, శీలను, ఇంకా తన తోటి సేవకులందరూ ఆ కాలంలో అవమానపరిచారు. పెద్ద సభ ఎదుట హేళాకోళం చేశారు, వ్యంగ్యంగా మాట్లాడారు, అపహాస్యం చేశారు. ఎన్నింటిని కూడా వాళ్ళు మనసులో పెట్టుకోకుండా అది ఆనందంగా తీసుకున్నారు. యేసు ప్రభు వారు నిర్లక్ష్యం చేశాడు. అపోస్తులు ఏం చేశారు? ఆనందంగా ఫీల్ అయ్యారు. కనుక యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం, రక్షణ పొందిన నిమిత్తం, దేవునిలో సాగుతున్నందుకు, సువార్త పరిచర్య చేస్తున్నందుకు సేవకులకే కానీ విశ్వాసులకే కానీ ఎలాంటి మీకు అవమానాలు ఎదురైనా ప్రభువును బట్టి వచ్చినాయి కనుక అటు నిర్లక్ష్యం చేయండి, లేదా ఎంజాయ్ చేయండి, ఆనందిద్దాం. అప్పుడు అది మీకు ఆశీర్వాదకరమైన క్రిస్మస్, నిజమైన దీవెనకరంగా ఉంటుంది. ఇక యిర్మీయా గ్రంథకర్త, యిర్మీయా ప్రవక్త కూడా అంటాడు, కష్టమును దుఃఖమును చూచుటకైనా దినములు అవమానముతో గతించునట్లు నేనేలా గర్భములో నుండి బయటకు వచ్చాను వెళ్ళలేదు. అంటే నా తల్లి నన్ను ఎందుకు కంది, అసలు నేను ఎందుకు పుట్టాను? చాలామంది బాధపడుతూ ఉంటారు. సేవ చేసే సేవకులే కానీ, దేవుని యందు విశ్వాసులే కానీ చాలామంది అయ్యో నేను ఎంతో గొప్ప దేవుడు నమ్ముకొని ఎంతో మంచిగా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, నీతిగా ఉంటున్నాను, భక్తిగా ఉంటున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, దేవుని కోసం ఎంతో వైరాగ్యంగా బ్రతుకున్నా, నాకేలా ఈ అవమానాలు?
ఈ అవమానాలు కొట్టివేయబడుటకే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు. మీ కొరకు ఒక వాగ్దానం జెఫన్యా గ్రంథం 3:19లో ఏముందంటే, అక్కడ ఏముందంటే, మీ అవమానమును కొట్టివేసి, మీ అవమానమును తొలగించేసి, ఎక్కడైతే అవమానం పొందారో అక్కడల్లా మీకు ఖ్యాతి, మంచి పేరు వచ్చేలాగానే చేస్తానని ప్రభు చెప్తున్నాడు. కనుక లూకా సువార్తలో 1:24లో మనం చూసినట్టయితే ఎలిజబెత్ అని ఒక యాజకురాలు, జకరియా ఎలిజబెత్ అనే ఒక యాజకులు వాళ్ళు యాజకత్వం చేస్తూ, అనగా దేవుని సేవ చేస్తూ, దేవుని సేవలో ఉండి కూడా వారికి సంతానం లేక గొడ్రాలు అనిపించుకుని ఎంతో అవమానం పొందారు. అప్పుడు దేవుడు వారిని దర్శించి బాప్తిస్మిచ్చే యోహాను వారికి ఇచ్చినప్పుడు వాళ్ళు అంటున్నారు, ప్రజలలో మనుషుల్లో నాకుండిన అవమానమును తీసివేయుటకై నన్ను కటాక్షించిన ప్రభు అని ఎలిజబెతు అనేటువంటి ఆ యాజకురాలు దేవుని స్తుతిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని నమ్మారు, మీరు రక్షణ పొందారు, చర్చికి వెళ్తున్నారు, అన్ని విషయాలు పద్ధతిగానే ఉంటున్నారు. కానీ సంతానం కలగట్లేదా? పిల్లలు లేరని బాధపడుతున్నారా? బాధపడమాకండి. దేవుడే ఆ అవమానం కొట్టివేయునుగాక క్రిస్మస్ కాలంలో. దేవుడే మీ యొక్క నిందను తొలగించునుగాక. దేవుని మీద ఆధారపడండి. సంతానం అనేది ప్రభు ఇచ్చేదే తప్ప డాక్టర్లు, వైద్యులు లేక మందులు ఏది కూడా పనిచేయదు. దయచేసి అనవసరంగా మందులు వాడి వాటికి డబ్బులు ఖర్చు పెట్టి మీ యొక్క డబ్బును వృధా చేసుకోమాకండి, టైం వృధా చేసుకోమాకండి. దాని ద్వారా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. కనుక అలాంటి పనులు ఎవరు చేసుకోమాకండి. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మనుషుల్లో మీకున్న పిల్లలు లేరని అవమానం దేవుడు కొట్టివేయునుగాక ఈ క్రిస్మస్ కాలంలో, నమ్మండి. కనుక ఇక్కడ ఇలా లోకములో మనం కలుగుతున్న ఇంకా ఎలాంటి అవమానాలైనా చివరిగా మనం గమనిస్తే మీకా గ్రంథకర్త ఏమంటాడంటే 7వ అధ్యాయం 7వ వచనంలో చూడండి, ఎవరైనా పాపం చేశారు, తప్పులు చేశారు, పొరపాటు చేశారు, రక్షణ పొందారు, బాప్తిసం పొందారు, సేవ చేస్తూ కూడా తప్పు పొరపాటు, ఆ పాపమును బట్టి శిక్ష ఏదో ఒక దేవుడు శిక్షించాడు, ఏదో ఒక నష్టం, ఏదో ఒక కష్టం, ఏదో ఒక అవమానం. అయితే ఆ పాపమును బట్టి వచ్చిన శిక్షను బట్టి దేవునికి మీద ఎదురు తిరగకుండా పశ్చాత్తపడతారే. నినివే పట్టణస్తులు ఏడ్చి దేవుని దగ్గర మొరపెట్టుకున్నట్టుగా, తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి ఇంటికి వచ్చినట్టుగా, ఎవరైతే చేసిన పాపమును బట్టి అవినీతి, దుర్నీతి, స్వనీతిని బట్టి చేసినటువంటి ఆ పనులను బట్టి అపవిత్రమైన దేవునికి విరోధమైన క్రియలు ఏదైనా చేసి ఒకళ్ళ పాపం చేసి ఆ పాప ఫలితంగా శిక్షను బట్టి అవమానపరచబడుతున్నారా? బాధపడమాకండి.
దేవునికి మొరపెట్టండి. మీకా గ్రంథకర్త అంటాడు, నేను చీకటిలో ఉన్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉన్నాను. నేను క్రింద పడినను నేను పైకి లేస్తాను. దేవుడు నా మొర్ర వింటాడు, నా ప్రార్థన వింటాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా తప్పులు తెలుసుకోండి. మానవుడు అన్నాక తప్పులు చేస్తాడు, తప్పులు ఉండటం కాదు. దేవుని బిడ్డలు ఏం చేయాలంటే తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం నుండి దేవుని వద్దకు తిరగాలి. అది నిజమైన క్రైస్తవుడి యొక్క లక్షణం. కనుక గత కాలంలో, గత సంవత్సరంలో, గత దినాల్లో ఎక్కడైనా ఏదైనా మిస్టేక్స్ జరిగినా, పొరపాటు జరిగినా, ఏదో ఒక దుర్నీతి, ఏదో ఒక అవినీతి ఏదైనా జరుగుండవచ్చు, జరగవచ్చు. ఎవడైనాను పాపం చేసినా క్రీస్తు యేసు అనే మధ్యవర్తి మనకున్నాడు, దేవుడు మన మధ్య మనకున్నాడు. కనుక ఒప్పుకో, పశ్చాత్తాపడు, అతిక్రమములను దాచిపెట్టక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేసి వర్ధిల్లు. కనుక అదే నిజమైన క్రిస్మస్. దేవుడు నిన్ను లేపుతాడు. పశ్చాత్తాపడితే ప్రభుని కనికరించి చేసిన పాపములు, దోషములు ఏవైనా సరే వాటిని క్షమించేసి నిన్ను ఆయన రక్తంతో కడిగేసేసి నూతన పరుస్తాడు. ప్రియదేవుడు, నీకు ఎలాంటి అవమానం ఉంది? సువార్త నిమిత్తం, రక్షణ నిమిత్తం, ప్రార్థన నిమిత్తం, దేవుని నిమిత్తం ఏదైనా శ్రమలు, హింసలు, అవమానాలు పొందుతున్నారా? పిల్లలు లేరని, ఇంకా ఏదైనా కొదువు, ఆర్థిక పరిస్థితుల్లో ఇంకా ఇంకా దీనస్థితిలో ఉన్నారని, ఎటువంటి దీనహీన పరిస్థితుల్లో ఉన్న దేవుని ప్రజలారా, ప్రభు ఆ అవమానం కొట్టేసి మిమ్మల్ని ధనవంతులుగా, భాగ్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా, సౌభాగ్యవంతులుగా, సంతానవంతులుగా, సర్వ సమృద్ధిగా చేసి సకల సంపదలు నీ పాదాల దగ్గర ప్రభు పడవేసి సకల అవినీతులను ఏమున్నా సరే వాటిని బయటకు లాగి నీతిగా నిన్ను మార్చి దేవుడు ఏవైతే లేవని బాధపడుతున్నావు, ఏ అవమానం నువ్వు పొందుతున్నావు, పేదరికం అనే అవమానమా, దరిద్రత అనే అవమానం పొందుతున్నావా, డబ్బులు లేవని, ఆస్తి లేదని, సేవ సరిగ్గా జరగట్లేదని, ప్రజలను సంపాదించలేకపోతున్నాను, సేవకుడా ధైర్యంగా ఉండు, క్రైస్తవుడా ధైర్యంగా ఉండు. యేసు క్రీస్తు నీ కొరకు నా కొరకు వచ్చింది ఎందుకనగా మన అవమానాలన్నీ కొట్టివేయడానికే యేసు ప్రభు వచ్చాడు. కనుక ఈ సందేశం ద్వారా దేవుడు నిన్ను దర్శించునుగాక, ప్రభు నిన్ను బలపరచునుగాక, ప్రతి అవమానమును తొలగించేసి ఒక ఆనందం, ప్రఖ్యాతి, ఒక మంచి పేరు, గొప్పతనం, ఘనత, గౌరవాలు, సర్వ సంపదలు, సకల సమృద్ధి దేవుడు మీకు మీ కుటుంబాన్ని సదా దయచేయునుగాక. Happy happy Christmas, merry merry Christmas.